హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి మీకు ఒక historical place అయితే చూపిపోతున్నాను. చాలా అద్భుతమైన historical place అయితే ఉంది ఇక్కడ. కొండల మధ్యలో ఉందండి. చాలా వరకు ఇక్కడ కొండ ప్రాంతము, నరమానవులు కూడా తిరగని ప్రదేశం అంటే ఇదేనండి. చూస్తున్నారు కదా నా బ్యాక్ సైడ్లో ఆయన చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈరోజు నేనైతే ఒక హిస్టారికల్ ప్లేస్కి అయితే వచ్చేసాను. చూస్తున్నారా నా బ్యాక్ సైడు ఇక్కడంతా నరమానవులు కూడా తిరగని ప్లేస్ ఇది. ఒక కొండ గుట్ట ప్రాంతం అండి. ఈ లొకేషన్ అయితే పీస్ఫుల్గా ఉంది. చూస్తున్నారు కదా నా బ్యాక్ సైడ్ ఎలా ఉందో, చాలా అందంగా అద్భుతంగా ఉంది. ఇక్కడ సూపర్గా ఉంది లొకేషన్ అయితే. మరి ఇక్కడ ఏటో అన్ని గుహలు అయితే ఉన్నాయంట, హిస్టారికల్ గుహలు, కేవ్స్. అవి చూడ్డానికి అయితే వచ్చాము. మరి అది చూడ్డానికి వీలవుతుందో లేదో మీకు అక్కడక్కడ అన్ని చూసి మీకు చూపించడానికి ప్రయత్నిస్తాము. మరి ఒకవేళ అక్కడ ఏమన్నా అందుబాటు లేకపోతే చూపించలేకపోవచ్చు, ఒకవేళ అందుబాటు ఉందంటే చూపించగలము. ఓకేనా? ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక రాయి కనపడుతుంది కదా మీకు, చూస్తున్నారా? బేతంచెర్ల రాయి ఇది, స్టోను. మన ఇంటిలో టైల్స్ వేసుకుంటాం కదా, అలాంటిదే బేతంచెర్ల రాయి అంటారు. ఇది దగ్గర దగ్గర బేతంచెర్లని ఇక్కడ దగ్గరలో ఉన్నాము. చూస్తున్నారు కదా, ఇవే బేతంచెర్ల స్టోన్ టైల్స్. ఈ రాయినే మనం వాడేది ఇంటికి. ఇక్కడ చాలా వరకు చూడండి ఎన్ని కనపడుతున్నాయో, మొత్తం ఈ కొండంతా ఇదే గ్రానైట్ రాయి, బేతంచెర్ల గ్రానైట్ రాయి అంటారు. ఇవన్నీ చూడ చూస్తున్నారు కదా, ఎంత సౌండ్ వచ్చింది చూడండి ఇసిరేస్తే. చూడండి ఇక్కడ కనపడుతున్నటువన్నీ వైట్ కలర్లో తెల్లగా కనపడుతున్నాయి చూడండి, అవే బేతంచెర్ల రాయి అంటారు. చాలా హిస్టారికల్గా అయితే ఉంది ఇక్కడ కొండ ప్రాంతంలో. ఇక్కడ అడవిలేకైతే పశువులను అయితే తోలారు. నా వెనకాల కనపడుతున్నాయి చూడండి, పశువులను అయితే తోలారు. ఆ పశువుల కాపరి కూడా ఉంటారు. ఈ అడవిలో సామాన్యంగా ఒక చోట అయితే నిలబడరు, ప్రతి చోట అడవిలో తిరగాల్సిందే, చాలా కష్టము వారికి కూడా. ఓకేనా? ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఇక్కడ ఏమేమి ఉన్నాయో మీకు చూపించుకుంటూ వెళ్తూ ఉంటాను, చూస్తూ ఉండండి.
ఈ లొకేషన్ ఒక్కసారి చూడండి, పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. ఒంటరిగా అయితే రాలేరండి ఇక్కడికి. చాలా హిస్టారికల్ అండి ఒక ప్రదేశం ఇది, కొండపైన చాలా అద్భుతంగా ఉంది ప్రదేశం. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.
ఓకే, ఇక ఇక్కడ గుహలు అయితే చూపించడానికి వీలు లేదు, చాలా దూరం వరకు వెళ్ళాలట. అక్కడ బండి కూడా టూ వీలర్ కూడా వెళ్ళదు, దారిలో నడుచుకుంటా వెళ్ళాలి, ఎవరు కానీ లేరు. అక్కడికి ఒంటరిగా వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది. ఇంకైతే ఇక్కడ కొన్ని దేవాలయాలు అయితే ఉన్నాయి, పుణ్యక్షేత్రాలు. అవి చూపించడానికి మీ వం నా వంతు నేను మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. దయచేసి పూర్తి వీడియో చూడండి. చూడండి, నీడను కూర్చున్నాను ఇక్కడ ఒక చెట్టు దగ్గర. ఒక చెట్టు దగ్గర అయితే కూర్చున్నాను నీడకు. ఎండ ఎక్కువగా ఉంది, చూస్తున్నారు కదా. ఇక్కడ పశువులు ఉన్నాయి నా బ్యాక్ సైడ్. ఇక్కడ ఒంటరిగా అయితే ఉన్నాను. ఇక్కడ ఇక్కడ పుణ్యక్షేత్రాలు అయితే ఉన్నాయట. మరి ఆ పుణ్యక్షేత్రాలని మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. పూర్తి వీడియో చూడండి, ఓకేనా? చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ. వ్యూస్ అయితే అదిరిపోతుంది, ప్లేస్ అయితే పీస్ఫుల్గా ఉంది. ఓకే, ఇక్కడ చూడండి, మీకు ఇందాక చూపించాను కదా బండ పీసు, ఇదే. ఇది కిందికి వేస్తే ఎంత సౌండ్ వస్తుందో చూడండి, గని అంటుంది. చూసారా ఎలా ఉంది? ఓకే, పూర్తి వీడియో చూడండి, ఎక్కడైనా స్కిప్ చేయొద్దండి. ఇక ఆ ఆలయం దగ్గరికి అయితే వెళదాం. Okay, let's start our video.